Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్, కొత్త పెన్షన్ పథకం అమలు. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మంగళవారం ఏప్రిల్ ఒకటి నుండి ఏకీకృత పెన్షన్ పథకం అమల్లోకి వస్తుందన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు పెన్షన్ విషయంలో ఎంచుకోవడానికి మరిన్ని ఎంపికలు ఉన్నాయి. ఖజానాపై పెన్షన్ బాధ్యతను తగ్గించడానికి ఈ పథకాన్ని ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులోని ప్రకటించారు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి దాదాపు ముప్పై ఆరు పాయింట్ యాభై ఏడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ పౌర ఉద్యోగులు ఉన్నారు మరియు పెన్షనర్ల సంఖ్య ముప్పై మూడు పాయింట్ తొంభై ఒకటి లక్షలుగా ఉంది. మాజీ ఉద్యోగులు ముఖ్యంగా పాత పెన్షన్ పథకం కింద రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ నిధులపై డిమాండ్ దాదాపు రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లు. ప్రభుత్వం గత పది నెలల జీతంలో సగటున యాభై శాతం పెన్షన్గా చెల్లిస్తుంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున లేదా ఆ తర్వాత సర్వీస్లో చేరిన వారు ఫామ్ ఏ వన్ నింపడం ద్వారా యూపీఎస్లో చేరవచ్చు మరియు ఇతరులకు ఫామ్ ఏ టూ ఉంటుంది. జత చేయవలసిన పత్రాల జాబితా మరియు సూచనలతో పాటు ఏ వన్ మరియు ఏ టూ ఫార్ములను పొందవచ్చు. వీటిని ప్రోటీన్ సిఆర్ఏ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏప్రిల్ ఒకటి నుండి మూడు నెలల్లోపు లేదా ప్రభుత్వం అనుమతించిన పొడిగించిన కాల పరిమితి లోపు ఎంపిక చేసుకోవాలి. కానీ కొత్త నియామకాలు ప్రభుత్వ సేవలలో చేరిన తేదీ నుండి ముప్పై రోజుల్లోపు లేదా ప్రభుత్వం అనుమతించిన పొడిగించిన కాల పరిమితి లోపు ఎంపిక చేసుకోవాలి. మీరు ఒకసారి ఎంచుకున్న తర్వాత యూపీఎస్ని ఎంచుకునే ఎంపిక తుది మరియు తిరిగి పొందలేనిది కాబట్టి యూపీఎస్ నుండి వైదొలగడానికి మార్గం లేదు. కాబట్టి ఎన్పిఎస్లో ఉండని వారిపై జరిమానా ఉందా? లేదు. ఎందుకంటే ఎన్పిఎస్ కింద నిర్దేశించిన కాలపరిమితిలోపు యూపీఎస్ ఎంపికను ఉపయోగించని అర్హత ఉన్న వ్యక్తులందరూ ఎన్పిఎస్ కింద కొనసాగడానికి ఎంచుకున్నట్లుగా పరిగణించబడుతుంది.